VS six news కి స్వాగతం. ఎంపీ వద్దిరాజు, ఎమ్మెల్సీలు కల్వకుంట్ల కవిత,తాతా మధు తదితర ప్రముఖులతో కలిసి లక్కినేనికి పరామర్శ. ఖమ్మం జిల్లా కారాగారంలో ఉన్న పార్టీ ప్రముఖుడు లక్కినేని సురేందర్ను పరామర్శించి తమ సంఘీభావం తెలిపారు. అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు పోలీసులు తలొగ్గి సురేందర్పై అక్రమ కేసు బనాయించి జైలుకు పంపారని బీఆర్ఎస్ నాయకులు పేర్కొన్నారు. ఎంపీ రవిచంద్ర, ఎమ్మెల్సీలు కవిత,మధు, మాజీ ఎమ్మెల్యేలు మదన్ లాల్, హరిప్రియ, పార్టీ సీనియర్ నాయకులు రాజేందర్, కమల్ రాజ్, ఆర్జేసీ, రామ్మూర్తి, వేణు తదితరులు జైల్లో శనివారం సురేందర్ను కలిసి పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని తమ సంఘీభావం ప్రకటించారు. అధైర్యపడకుండా ఆత్మస్థైర్యంతో ఉండాలని, పార్టీ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని వారు భరోసానిచ్చారు.